Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలారు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees second quality. First క్వాలిటీలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One twenty rupees to one fifty rupees first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One sixty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. One thirty rupees to one seventy rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఒక చిన్న ఐటెం రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. నూట ఎనభై నూట తొంభై కూడా ఒక్కొక్క ఐటెం మాత్రమే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.